నా డాటర్ని తెలుగు చిత్ర పరిశ్రమకి పరిచయాలనుకున్నప్పుడు ఒక మంచి పాజిటివ్ కథ ఉండాలి అనుకున్నప్పుడు నేను ఒక 13 ఇయర్స్కి ముందు ఒక కథని చేశాను. అప్పుడు ఓన్లీ వన్ లైన్గా ఉండింది. అండ్ then వచ్చి నా డాటర్కి చెప్పాను. చెప్తే చాలా బాగుంది అన్నారు. అందరూ టెక్నీషియన్స్ అంతా కొంచెం డిస్కస్ చేశాను, చాలా బాగుంది ఇది అని. అండ్ then కూర్చొని ఈ స్క్రీన్ ప్లే చేయడం జరిగింది. And it was a challenge because ఇది ఒక డిఫరెంట్ జానర్ కదా ఇది. So I wanted to give a gift to my daughter, అదే సీతాపయనం. అండ్ యాజ్ ఎ డైరెక్టర్గా దానికన్నా ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ, ఒక మంచి చిత్రం ఇవ్వాలి జనానికి. చాలా రోజుల తర్వాత నేను సినిమా డైరెక్షన్ వేరే చేస్తున్నాను అని చాలా with full heart and soul. నేను మాత్రమే కాదు, టోటల్ my team full ఆనెస్టీగా ఈ సినిమా చేశాము.